Hello everyone, welcome back to our channel friends. అందరికీ రంజాన్ ఈదుల్ ముబారక్ ఫ్రెండ్స్. ఇది ఇఫ్తార్ అప్పుడు నేను ఈరోజు ఏం స్పెషల్స్ చేశాను అండ్ ఉపవాసం ఉన్నప్పుడు నేను పిల్లలకి ఏమేమి రెసిపీస్ చేశాను అనేది ఈ వ్లాగ్ మొత్తం మీరు ఫుల్గా చూసి like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ గారెలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉపవాసం ఉంటూ మనం పిల్లలతో చేసుకోవడం అంటే చాలా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. అండ్ చూడండి, రోజుకు ఒక ఐటమ్ అనేది నేను చేశాను పిల్లల కోసం అనేది, ఇఫ్తియారీ కోసం మొత్తం మీరు చూసేయండి. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ గారెలు వేసుకుంటున్నాను. మీరు మినపప్పు గారెలు, మీలో ఎంతమందికి ఇష్టం గారెలు అంటే? ఇది చాలామందికి తెలిసిన రెసిపీ, మినపప్పుతో చేస్తాను ఫ్రెండ్స్. మీరు కొంతమంది గుళ్ళతో కూడా చేసుకోవచ్చు, అది వేరు అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ రవ్వ లడ్డు చేస్తున్నాను, స్వీట్ రెసిపీ. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, రవ్వ లడ్డు చేస్తున్నాను. మనకు రవ్వ లడ్డు చేయడానికి చాలా సాఫ్ట్గా స్మూత్గా రావాలని కొన్ని టిప్స్ చెప్తాను చూడండి రవ్వ లడ్డు కోసం. ఇది చూడండి, ఫస్ట్ మనం ప్యాన్ పెట్టుకొని ముందులో ఫస్ట్ నెయ్యి టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని రవ్వ అనేది సూజీ రవ్వ అంటాం కదా ఫ్రెండ్స్, ఆ రవ్వని మనం ఫ్రై చేసుకుందాం. గో లైట్గా మనం కలర్ చేంజ్ అవ్వాలి రవ్వ అనేది, సూజీ రవ్వ ఫ్రెండ్స్. అది మనకి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం సారీ ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకున్నాను. మీరు డ్రై ఫ్రూట్స్ కిస్మిస్ జీడిపప్పు ఉంటే అవి రెండు ఫ్రై చేసుకుని నేను ఇక్కడ కిస్మిస్ ఒక్కటే ఫ్రై చేస్తున్నాను, నా దగ్గర అవే ఉన్నాయి కాబట్టి కిస్మిస్. అండ్ నేను ఇక్కడ కొబ్బరి కూడా తురిమి పెట్టుకున్నాను ముందుగానే, అది కూడా నేను ఇక్కడ నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. మొత్తం అంతా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతుంది. రవ్వ కూడా మనం ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి రవ్వ లడ్డు అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మీరు ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ కోసం నేను ఒక్కరోజు అంటే ఇది ఒకే రోజు తీసిన వీడియో కాదు ఫ్రెండ్స్, ఒకే రోజు నేను ఒక్కో రెసిపీస్ ఏమేమి చేశాను, ఈ రంజాన్ స్పెషల్గా పిల్లల కోసం ఎన్ని స్నాక్స్ చేశాను అనేది మీకు ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇది ఫ్రై అయిపోయాయి కదా, ఇది ఫ్రై అయిపోయాక మనం తీసి పక్కన పెట్టుకున్నాం దీన్ని. నెక్స్ట్ ఆ తర్వాత అదే ప్యాన్లో మనం కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని రవ్వ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్, సూజీ రవ్వ. చూడండి ఫ్రెండ్స్, ఇది పక్కన పెట్టుకొని మనం తర్వాత సూజీ రవ్వని ఫ్రై చేసుకుందాం. అదే ప్యాన్లో ఇంకా మళ్ళీ కొద్దిగా టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని, నెయ్యి మనకి పడుతుంది ఫ్రెండ్స్, అంటే ఎక్కువ కాదు, ఫోర్ ఒక ఫోర్ స్పూన్స్ అన్నా పడతాయి మనకి. చూడండి, అదే ప్యాన్లో నేను ఇక్కడ కప్స్ రవ్వ నేను మెజర్మెంట్స్ చెప్తాను చూడండి. నేను ఇక్కడ టూ కప్స్ రవ్వ తీసుకుంటే షుగర్ అనేది వన్ తీసుకోండి సరిపోతుంది మీకు స్వీట్కి తగబట్టి.
ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే టూ గ్లాస్కి టూ రవ్వకి టూ గ్లాస్ షుగర్ వేసుకోండి. అలా ఫ్రెండ్స్, నేనైతే మీడియంగా తింటాము కాబట్టి స్వీట్ అనేది వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది మాకు షుగర్. ఫస్ట్ వచ్చేసి అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని సూజీ రవ్వ అనేది మనం ఫ్రై చేసుకుందాం. లైట్గా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది రవ్వ లడ్డు రెసిపీ. లో ఫ్లేమ్లో మొత్తం అంతా ఫ్రై చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కలర్ మనకి చేంజ్ అయిపోయింది కదా. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను నేను ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మనకి మొత్తం బాగా ఫ్రై అయిపోయింది రవ్వ అనేది. మొత్తం ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో మనం నెక్స్ట్ వచ్చేసి షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ అండ్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మొత్తం ఫ్రై అయ్యాక లో ఫ్లేమ్లోనే మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ పౌడర్ ఉంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ షుగర్ అయినా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా షుగర్ వేసుకునే ముందు నేను ఇక్కడ మళ్ళీ వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది స్వీట్ అనేది. స్వీ స్వీట్స్లో మనకి నెయ్యి ఎక్కువ ఉంటేనే ఇష్టం బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని ఎక్కువ యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ నెయ్యి. చూడండి, రవ్వ లడ్డు కోసం నెక్స్ట్ వచ్చి షుగర్ యాడ్ చేసుకున్నాను వన్ అండ్ హాఫ్ అంతే ఫ్రెండ్స్. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ అండ్ కొబ్బరి తురుము అది కూడా ఫ్రై చే అది కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇలాచీ పౌడర్ కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోండి. అది కూడా మొత్తం మనకి ఫ్రై అవ్వాలి. ఇవన్నీ మనకు లో ఇక్కడ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుని అంతే ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఇవన్నీ మిక్స్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసుకొని మొత్తం ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు మనం లడ్డూల్లా చుట్టేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొత్తం మిక్స్ అయింది కదా, ఇప్పుడు లడ్డూల్లా చేసుకోవడమే అంతే. చల్లారాక కొద్దిగా చల్లారాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో నేను ఇక్కడ తీసుకుంటున్నాను, ఎందుకంటే లడ్డూలు చేసుకోవడానికి అది మరీ వేడిగా ఉంటుంది కాబట్టి ఒక ప్లేట్లో మొత్తం రవ్వను తీసుకొని ఇప్పుడు మనం ముందుగా కాచి చల్లార్చిన మిల్క్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, పాలు అవి యాడ్ చేసుకుందాము. చల్లారిన మిల్క్ యాడ్ చేసుకోండి, వేడి వేడిగా ఉండే మిల్క్ యాడ్ చేసుకోవద్దు. లడ్డూలు అనేవి మనకి సరిగ్గా రావు, పర్ఫెక్ట్గా రావు. మీరు ఇక్కడ కాచి చల్లార్చుకొని ఉన్న మిల్క్ అవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం లడ్డూలు చుట్టేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. చూడండి, కొద్ది కొద్దిగా ఇలా మిల్క్ యాడ్ చేసుకుంటూ మీరు లడ్డూల్లా చేసేసుకోండి. మీరు మిల్క్ అనేది కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి వేడిగా ఉన్నప్పుడు లడ్డు ఒకలా ఉంటుంది, చల్లారాక మళ్ళీ కొద్దిగా వేడి గట్టి పడుతుంది లడ్డు అనేది. అందుకే మీరు కొంచెం సాఫ్ట్గానే చేసుకోండి లడ్డూలు అనేవి, అప్పుడే మనకి సాఫ్ట్గా వస్తాయి లడ్డు రెసిపీ. మరీ గట్టిగా చేసుకోకండి, ఎందుకంటే చల్లారాక మనకి టేస్ట్ అనేది మళ్ళీ చేంజ్ అవుతుంది ఈ లడ్డు రెసిపీ. మళ్ళీ కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ, నాకు వేడిగా ఉంది ఫ్రెండ్స్, అందుకే నేను కొద్దిగా చల్లార్చుకుంటూ నేను ఇక్కడ లడ్డూలు అనేవి చుట్టేసుకుంటున్నాను మొత్తం అన్నీ.
చూడండి ఫ్రెండ్స్, అంతే. ఎంతో సింపుల్గా ఈజీగా అండ్ టేస్టీగా స్వీట్ రెసిపీ తినాలనిపిస్తే మీకు ఎప్పుడైనా సింపుల్గా ఈ రవ్వ లడ్డు చేసుకోండి ఫ్రెండ్స్. ఇంట్లో మనకి ఎప్పుడూ ఉండే ఐటమ్సే కదా ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా అయిపోతుంది స్వీట్ రెసిపీ అనేది. అంతే ఫ్రెండ్స్, మీరు లడ్డూల్లా మొత్తం అన్నీ చుట్టేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది రవ్వ లడ్డు అనేది. చూడండి, నేను ఇక్కడ మొత్తం అన్నీ చూ నేను ఇక్కడ చేసేసుకుంటున్నాను లడ్డూలు అనేది. నెక్స్ట్ చూడండి, మొత్తం లడ్డూలు మీకు ఇక్కడ చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా చేసుకున్నాను నాకు ఇక్కడ వచ్చాయో అనేది. జీడిపప్పు ఉన్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ లడ్డూలో. అవి కూడా ఫ్రై చేసుకొని వేసుకోండి మీరు, చాలా టేస్టీగా ఉంటాయి లడ్డూలోకి. చూడండి ఇక్కడ స్మూత్గా చేసుకున్నాను నేను ఇక్కడ లడ్డూలు, ఎందుకంటే ఇవి చల్లారాక మనకి గట్టి పడతాయి, ఇవి చేంజ్ అవుతాయి ఫ్రెండ్స్. మీరు చాలామంది ట్రై చేసే ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీగా ఉండే రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మన ఇక్కడ ఉపవాసం ఉంటేనే ఏదో ఒక క్లీనింగ్ కూడా చేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేస్తున్నాను. చాలా రోజులైంది ఫ్రెండ్స్ ఈ ఫ్రిడ్జ్ని క్లీన్ చేసి. ఇది కూడా మనం మొత్తం క్లీన్ చేసుకోవాలి ఏ టు జెడ్ అనేది. ఇప్పుడు నేను ఇక్కడ క్లీన్ చేయబోతున్నాను చూడండి. ఇవన్నీ మ్యాట్స్ ఇవన్నీ నేను ఇక్కడ మొత్తం అన్ని ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ మొత్తం పక్కన తీసి పెట్టుకున్నాను ఫస్ట్ వచ్చేసి. ఆ తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్నాక ఇవన్నీ సర్ది పెట్టుకుంటాను చూడండి. అందులో ఉన్న కూరగాయలు, మిల్క్ ప్యాకెట్స్ అవన్నీ తీసేసి ఇప్పుడు మొత్తం ఫ్రిడ్జ్ని నేను ఇక్కడ క్లీన్ చేస్తాను. ఆఫ్టర్ ఫ్రిడ్జ్ క్లీనింగ్ తర్వాత నేను క్లీనింగ్ అనేది మీకు ఇక్కడ చూపించట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే క్లీనింగ్ అంటే. జస్ట్ నార్మల్గా క్లీన్ చేశాను అనేది మాత్రమే నేను ఇక్కడ చూపిస్తున్నాను అంతే ఫ్రెండ్స్. ఇది మొత్తం కవర్స్, ఫ్రిడ్జ్ మ్యాట్స్, డోర్స్ లోపల పైన మొత్తం నేను ఇక్కడ క్లీన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి బీట్రూట్ హెయిర్ అండ్ స్కిన్కి బీట్రూట్ పౌడర్ ఫ్రెండ్స్. ఇది పర్పుల్లో ఉంటుంది, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఆల్స్ వారి బీట్రూట్ పౌడర్ స్కిన్ అండ్ హెయిర్కి కూడా మీరు వేసుకోవచ్చు. ఇది నేను కొత్తగా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. రిజల్ట్ ఎలా ఉందో నెక్స్ట్ బ్లాగ్లో మీకు షేర్ చేస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఆఫ్టర్ క్లీనింగ్ మొత్తం క్లీన్ చేసి అయిపోయాక ఎలా ఉందో అనేది నేను మీకు ఇక్కడ ఫ్రిడ్జ్ చూపిస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ అనేది మన ఫ్రిడ్జ్ అనేది తలతలా మెరిసిపోతుంది కదా చూడండి. మొత్తం నేను ఇక్కడ క్లీన్ చేసుకున్నాను. కొన్ని ర్యాక్స్ తీసేసి మాత్రం కడిగి పెట్టుకొని ఉంచాను, కొన్ని ఏమో నార్మల్గా తుడిచి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ర్యాక్స్ నేను తీసేసి కడిగాను ఫ్రెండ్స్. మొత్తం అన్నీ కడిగి మళ్ళీ మొత్తం కొద్దిగా ఆరాక మనం ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్ ఆఫ్లో క్లీన్ చేసుకోవాలి, ఆన్లో ఉంచకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆఫ్ ఆఫ్లో చేసాకే మనం ఫ్రిడ్జ్ని మొత్తం ఏ టు జెడ్ పైనుంచి కింద వరకు మనం మొత్తం క్లీన్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు మొత్తం నేను ఇంకా ర్యాక్స్ అన్నీ సర్దేసుకొని ఇప్పుడు నేను కూరగాయలన్నీ సర్ది పెట్టుకుంటాను.
నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడైతే ఇఫ్తారీ ఇఫ్తారీ అయిపోయింది ఫ్రెండ్స్. రోజా ఉపవాసం ఫాస్టింగ్ అయిపోయాక నేను ఇక్కడ ఆ రోజు చికెన్ బిర్యానీ చేశాను. చికెన్ బిర్యానీ చాలా సింపుల్గా ఎమ్మీగా ఉంటుంది కాబట్టి ఆ రోజు చికెన్ బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. అంతే. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ నెక్స్ట్ ఇంకో రోజు నెక్స్ట్ డే ఫ్రెండ్స్, ఇది ఇఫ్తారీ కోసం నేను ఇక్కడ చేసింది డ్రింక్ చూపిస్తున్నాను. ఇది రూహ్ అఫ్జా డ్రింక్ ఫ్రెండ్స్. ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ డ్రింక్. మీరు మీకు బాడీలో వేడిని తగ్గిస్తుంది ఫ్రెండ్స్. ఇది ట్రై చేయండి, టూ డేస్కి ఒకసారి మీరు తీసుకుంటే మంచిది. మీరు చూడండి, ఫస్ట్ టైం లేదు ఫ్రెండ్స్, లెమన్స్ ఉన్నాయి కదా, లెమన్స్ని టూ తీసుకొని ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, ఆ సబ్జాను కూడా మనం ముందుగా నానబెట్టుకొని అవి two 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 three spoons add చేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ షుగర్ త్రీ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. షుగర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాక ఆ తర్వాత రూహ్ అఫ్జా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ తర్వాత నెక్స్ట్ మనం ఇక్కడ రూహ్ అఫ్జా అది నేను ఇక్కడ ఫోర్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫోర్ గ్లాస్ డ్రింక్ చేస్తున్నాం కాబట్టి ఫోర్ స్పూన్స్ రూహ్ అఫ్జా యాడ్ చేసుకుంటున్నాను. మీరు స్వీట్నెస్ తగ్గబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. రూహ్ అఫ్జా ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, నార్మల్ మీడియంగా కావాలంటే మీడియంగా యాడ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకున్నాక ఏమీ లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు డ్రింక్ అనేది. లెమన్స్, షుగరు, రూహ్ అఫ్జా, సబ్జా, ఇవి ఫోర్ ఐటమ్స్ ఉంటే చాలు మీకు. ఇంకా డ్రింక్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కూల్ వాటర్ యాడ్ చేసుకోండి. కూల్ వాటర్ అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసేసాను, అంతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా చేశాను నేను ఇక్కడ, మజ్జిగ సోడా ఫ్రెండ్స్, అది కూడా చేశాను. అది కూడా నేను ఇక్కడ షార్ట్లో పెట్టాను ఆ సోడా రెసిపీ అనేది. అది కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇఫ్తారీ కోసం ఇవి రెండు డ్రింక్స్ నేను రెడీ చేసి పెట్టుకున్నాను.
Thank you, thank you so much watching my video friends. Okay, like, share and subscribe. Thank you for watching. Okay friends, bye all.